హాయ్ ఫ్రెండ్స్, Bharat Electronics నుంచి ITI కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకి డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అండర్లోకి వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మనకి హైదరాబాద్లోనే ప్రభుత్వ ఉద్యోగాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం ITI వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ కేవలం తెలంగాణ వాళ్ళకు మాత్రమే. సో ఫ్రెండ్స్, దీనికి మిగతా స్టేట్స్ వాళ్ళు ఎవరు అప్లై చేసుకోవడం కావదు. ఎందుకంటే తెలంగాణ నుంచి మనకి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో దాని నుంచి ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తెచ్చుకోమని చెప్పారు. ఇది కేవలం తెలంగాణ వాళ్ళు మాత్రమే అవుతుంది కాబట్టి తెలంగాణ వాళ్ళు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇక డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి ఒకసారి చెప్పండి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేసిన వాళ్ళకి 12 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ITI చేసిన వాళ్ళకి టెక్నీషియన్ సి అనేది టోటల్గా ఎలక్ట్రానిక్స్ మెకానిక్ 15 వేకెన్సీలు, ఎలక్ట్రికల్ 2 వేకెన్సీలు, టోటల్గా 17 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి 10th class complete చేసిన తర్వాత, ITI కంప్లీట్ చేసిన తర్వాత 1 ఇయర్ అప్రెంటిస్షిప్ అనేది ఉండాలి. లేదంటే మీరు 10th class complete చేసిన తర్వాత 3 సంవత్సరాలు అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్నా, ఇన్ కేస్ 3 సంవత్సరాలు లేకపోయినా సరే మనకి ఇప్పుడు తగ్గించారనుకోండి, 10th తర్వాత 2 సంవత్సరాల అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉంటుంది. వీళ్ళకి కూడా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ వస్తుంది. ఇలా 10th తర్వాత అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎవరైనా డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకు కూడా మీరు ఒకసారి తెలియజేయండి. 3 వేకెన్సీలు అనేది బీకామ్ వాళ్ళకి, బీబీఎం వాళ్ళకి కూడా ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు ఎలిజిబిలిటీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చినప్పటికీ కూడా మనకి తెలంగాణ నుంచి ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే వీళ్ళు తీసుకురమ్మని చెప్పారనమాట. ఇక ఏజ్ 1/6/2024 కనుక చూసుకున్నట్లయితే టెక్నీషియన్ సి ITI చేసిన వాళ్ళకి 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఒకవేళ 28 సంవత్సరాల కన్నా మీ వయసు ఎక్కువగా ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా అందుబాటులో ఉంటుంది. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మీకు 10th class certificate అని ప్రత్యేకంగా ఏం లేదు. మీ క్వాలిఫికేషన్లో వీళ్ళు ఖచ్చితంగా టెక్నీషియన్స్ అంటే ఐటీఐకి సంబంధించి general economical weaker section OBC వాళ్ళకి 60% అగ్రిగేట్ మార్క్స్ అనేవి ఉండాలని చెప్పారు. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 50% మార్క్స్ ఉంటే సరిపోతుందని చెప్పేసి వీళ్ళు చెప్పారనమాట. సో ఫ్రెండ్స్, మీకు 10thలో 60% ఉన్నా, అలాగే ఐటీఐలో 60% ఉన్నా ఈ నోటిఫికేషన్ అనేది మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ ఐటీఐలో 60% కన్నా తక్కువ ఉన్నా మీకు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎక్స్పీరియన్స్ అనేది ఏమీ అడగలేదు. ఇక రిజిస్ట్రేషన్ విషయానికి వచ్చేసరికి తెలంగాణ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది ఎసెన్షియల్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఏంటంటే మనకి ప్రతి దగ్గర కూడా మ్యాక్సిమం గవర్నమెంట్ ITI దగ్గరలో మనకి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు ఉంటాయన్నమాట. ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఎక్కడని చెప్పేసి అడిగితే ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళి మీరు ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఎప్పటిలోపు మనకి అప్లికేషన్ లాస్ట్ డేట్ ఎప్పుడైతే ఉందో ఆ లోపు మీరు ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఒకవేళ ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ ఆ లోటుకి అంటే లాస్ట్ డేట్ కల్లా మీ దగ్గర ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కనుక కార్డు లేనట్లయితే, ఒకవేళ ఇంకా ఉన్నా అది ఎక్స్పైర్ అయినా ఇన్యాక్టివ్లో ఉన్నా సరే మీ అప్లికేషన్ అనేది కన్సిడర్ చేయడం జరగదని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు employment registration in case expire అయిపోయినా ఇన్యాక్టివ్లో ఉన్నా దాన్ని వెళ్ళి యాక్టివ్ చేసుకోండి. ఇక మెథడ్ ఆఫ్ సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, 150 బిట్లు అనేవి మనకి ఉంటుంది. ఇక రిటన్ ఎగ్జామ్ పార్ట్ 1 చూసుకున్నట్లయితే జనరల్ అవేర్నెస్ 50 మార్క్స్కి ఉంటుందన్నమాట. ఈ జనరల్ అవేర్నెస్లో కూడా ఏంటంటే కవర్ చేస్తారు ఇక్కడ మెన్షన్ చేశారు. తర్వాత పార్ట్ 2లో టెక్నికల్ అండ్ ట్రేడ్ యాప్టిట్యూడ్ ఉంటుందన్నమాట. అంటే ట్రేడ్కి సంబంధించిన 100 మార్కులు ఉంటాయి. ఈ 100 మార్కులు కూడా మన ITI ట్రేడ్ మీద ఉంటుంది కాబట్టి ట్రేడ్ థియరీ కూడా మీకు ఖచ్చితంగా మంచి నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక కేటగిరీ వైజ్గా పర్సంటేజ్ వైజ్గా చూసుకున్నట్లయితే మనకి పార్ట్ 1, 2లో సపరేట్ సపరేట్గా 35% మీరు క్వాలిఫై ఉండాలి. అలా అయితే మీరు క్వాలిఫై అవుతారనమాట ఎగ్జామ్కి. ఇక అప్లికేషన్ ఫీజు అనేది ఏంటంటే 250 రూపాయలు ప్లస్ 18% GST ఉంటుందన్నమాట. ఇంకా అలాగే SC ST వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఎక్స్ సర్వీస్ ఉమెన్స్కి ఎటువంటి ఫీజు కూడా లేదనమాట. అప్లికేషన్ ఫీజు అనేది ఒకసారి పే చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో బ్యాక్ రావడం జరగదని చెప్తున్నారు. ఇక ఇది ఏ విధంగా పే చేయాలంటే మనకి ఆన్లైన్ అప్లికేషన్ చేసినప్పుడు వాళ్ళు లింక్ పేమెంట్ అని చెప్పేసి ఒకటి ఇవ్వడం జరుగుతుంది. SBI collect, దాని ద్వారా మీరు వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏ విధంగా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తుంది. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా ఆన్లైన్లో అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా 040 271 9499కి కాల్ చేయాలన్నమాట. కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అనేది అవుతారు. ఇక లాస్ట్ డేట్ వచ్చేసి 11/7/2024 కదా. ఈ డేట్కి 11/7/2024 ఈ తారీఖుకి ఖచ్చితంగా మీరు తెలంగాణ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి ఎంప్లాయ్మెంట్ ఐడి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కనుక మీరు చేసుకోలేనట్లయితే మీ అప్లికేషన్ అనేది వీళ్ళు కన్సిడర్ కూడా చేయకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి. 11/7/2024 లాస్ట్ డేట్ కాబట్టి ఈలోపు మీరు ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేయొచ్చు. ఒకవేళ 11/7/2024 తారీఖుని ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే మీరు తొందర తొందరగా వెళ్ళి ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని మనకి ఆన్లైన్ అప్లికేషన్ కాబట్టి దాదాపు రాత్రి 11:59 నిమిషాల వరకు online apply చేసుకోవచ్చు. కాబట్టి ఈలోపు మీరు online apply చేయండి, మీ అప్లికేషన్ కన్సిడర్ చేస్తారు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా Indian recruitment updates ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.